Secunderabad Jubilee bus station ఎదురుగా ఉన్న స్వర్గీయ ఇందిరాగాంధీ విగ్రహం వద్ద ఆమె నూట ఎనిమిదవ జయంతి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. సికింద్రాబాద్ జూబ్లీ బస్ స్టేషన్ ఎదురుగా ఉన్న మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ విగ్రహం వద్ద నూట ఎనిమిదవ జయంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ దేశానికి వారు చేసిన సేవలను కొనియాడారు. వారి స్ఫూర్తితోనే రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం నడుస్తుందని తెలిపారు. అనంతరం మీడియా మిత్రులతో మాట్లాడుతూ ఇందిరాగాంధీ చిన్నతనంలోనే వారి తండ్రి నెహ్రూ, మహాత్మా గాంధీలతో కలిసి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారని, వారు ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఎన్నో సేవలు చేశారని, భారతదేశం ఆహారాన్ని దిగుమతి చేసుకునే స్థాయి నుండి భారతదేశ అవసరాలకు సరిపోను ఆహారాన్ని ఉత్పత్తి చేసే విదేశాలకు కూడా ఎగుమతి చేసే స్థాయికి తీసుకువచ్చారని, పాకిస్తాన్పై యుద్ధం చేసి బంగ్లాదేశ్ను ఏర్పాటు చేసిన ఘనత ఇందిరాగాంధీకి దక్కుతుందని పేర్కొన్నారు.
ఈరోజు ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఏ విధంగా అయితే మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పరిపాలన ఇస్తుంది, అనేక సంక్షేమ పథకాలు అభివృద్ధి జరుగుతుందని ఆ అభివృద్ధిని చూసి, సంక్షేమాన్ని చూసి ఈరోజు వార్డు వన్లో ఉన్న సీనియర్ బీఆర్ఎస్ నాయకులు బచ్చన్ రాజు యాదవ్ గారు కూడా ఈరోజు కాంగ్రెస్లో జాయిన్ కావడం, వారికి కండువ కప్పి స్వాగతించడం కూడా జరిగింది. వారి కూడా వారి జాయినింగ్ కూడా కాంగ్రెస్ పార్టీకి ఎంతో బలోపేతం చేయడానికి కృషి చేస్తుంది. ఎంతోమందికి సమస్యలు ఏదైతే పథకాలు ఉందో అన్ని దక్కడానికి కూడా వారిది కూడా రేషన్ షాప్ బిజినెస్ ఉంది కాబట్టి అన్ని తోడ్పడుతుంది కాబట్టి వారు కూడా పేద ప్రజలను ఆదుకున్న విధంగా ముందుకు సాగాలని కూడా ఈ సందర్భంగా మనసారా కోరుతున్నాను. Thank you. చెప్తున్నాను అప్పటి నుంచి. అందరికీ నమస్కారం. ఈరోజు దివంగత మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా వాళ్ళ విగ్రహానికి పూలమాలలేసి వాళ్ళకి నివాళులు అర్పించడం, ఈరోజు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి యావత్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ వచ్చి ఈ వేడుకల్లో పాల్గొనడం, వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, భారతదేశానికి ఏకైక మా మహిళ మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈరోజు వారికి మహిళా ప్రధానమంత్రి అంటే ఇందిరాగాంధీ గారే. వారు చిన్ననాటి నుంచే మన స్వతంత్ర పోరాటంలో వాళ్ళ తండ్రితో పాటు వారికి జైలు కూడా వెళ్ళడం అయింది. వారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో అనేక డెవలప్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ముఖ్యంగా ఏదైతే వారు చూశారో మన పేద ప్రజలకు బాగుండాలనేసి గరీబీ హఠావో అన్న నినాదంతో పేద ప్రజలను బాగు చేయడానికి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చారు. ఇదే కాకుండా మన దేశంలో ధాన్యాలు పంటలు కొర కొరత ఉన్నప్పుడు మనకు కావాల్సినంత ధాన్యాలు లేకుండా అంటే కూడా దానికి సంస్కరణలు చేసి హరిత వనంగా ఈ యొక్క భూమిని అందరికీ అందేటట్టు అందరూ వ్యవసాయం చేసి మనకు సరిపోయే ధాన్యాలు తీసుకొచ్చారు. ఆహార భద్రత పథకం కూడా తీసుకొచ్చి ఈరోజు మనకు దేశంలో సరిపోయే అందరికీ ఆహారం దక్కుతుందంటే కూడా వారు తీసుకొచ్చిన సంస్కరణలే. అంతకు ముందుకు వారికన్నా ముందు ప్రైవేట్ బ్యాంక్స్ ఉండేది. ఒకటి ధనికులకే బ్యాంకు వాళ్ళు వాడుకున్నారు. వాళ్ళు బ్యాంకు వాళ్ళు కూడా ఓన్లీ బిజినెస్ మోటివ్, ప్రాఫిట్ మోటివ్కు ప్రైవేట్ బ్యాంక్స్ ఉండే. అలాంటి బ్యాంకులను కూడా నేషనలైజ్ బ్యాంక్స్ చేసి ఇక్కడ పంట రైతులకి రుణాలు ఇచ్చి తక్కువ రేట్ల రుణాలు కావచ్చు, పేద ప్రజలకు కూడా తక్కువ రేట్ల రుణాలు ఇచ్చి అందరూ ఈ బ్యాంకింగ్లో పార్టిసిపేట్ అయ్యేటట్టు తీసుకొచ్చినా కూడా ఘనత వారికే దక్కుతుంది. అన్ని రంగాలలో అభివృద్ధి బాటలో ఈరోజు మన భారతదేశం ఉందంటే వారే మూల్యం, వారి మూలం మూలంతో ఇక్కడ దాకా వచ్చింది. మనందరికీ తెలుసు, పాకిస్తాన్ తోటి యుద్ధం చేసి కూడా బంగ్లాదేశ్ని సపరేట్ చేసి ఆ రోజు అమెరికా నుంచి కూడా అమెరికా ప్రెసిడెంట్ వారికి ఫోన్ చేసి యుద్ధం ఆపమంటే కూడా వారు ఆపలే, భయపడేది లేదు, మీరు ఏం చేసుకుంటే చేసుకోమని చెప్పారు. వారి ఆశయాలు ఏదైతే ఉండేనో భారతదేశంలో ఉన్న ప్రతి పేదవాళ్లకు మేలు జరగాలని వారు ఆనాడు కూడా వృద్ధులకి పెన్షన్ తీసుకొచ్చిన ఘనత కూడా మన స్వర్గీయ ఇందిరాగాంధీ గారిదే. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో అదే మాదిరిగా ఈ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పడం ప్రతి పేదవాళ్లకు మేలు జరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పథకాలు ఇందిరమ్మ పేరు మీదనే పెట్టడం, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు కావచ్చు, ఇందిరమ్మ పేరు మీద కోటి మహిళలని కోటీశ్వరి చేయాలని ఏదైతే ఆక సంకల్పంతో ముందుకెళ్తున్నారో ఇవంతా ఇందిరాగాంధీ గారి స్ఫూర్తే కాబట్టి వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలి. డెవలప్డ్ ఇండియాగా చూడాలనుకుంటారు, ఆ మార్గంలో నడవాలని మనసారా కోరుకుంటూ ఇక్కడ ఇంత ఇంత ఘనంగా ఈ వేడుకలు జరిపిన ముఖ్యంగా సత్యనారాయణ గారి టీంకి హృదయ
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.